అశేష రసజ్ఞ ప్రేక్షక మహాశయులకు అభివాదం. సామాన్యంగా సినిమాకు ముందు సంగీత దర్శకుడు స్వరాల్ని కట్టి ఆ ట్యూన్ ఇవ్వడం జరుగుతుంది. దానికి మేము మదనపడి ఆ ట్యూన్ని జీర్ణించుకొని రాయడం జరుగుతుంది. ఒక విధంగా అది బాణీ హింస. అయితే ఇందాక తమ్ముడు చంద్రబోస్ చెప్పారు వివరంగా, ఆ హింసను భరిస్తేనే ఆ తర్వాత మీ హృదయాల్లో హంసల్లా విహరించే వీలు ఉంటుంది. పాట అనేది సామాన్యంగా అంటే నేను లలిత గీతాల మీద పిహెచ్డి చేశాను కాబట్టి 2 నిమిషాల పాట గురించి చెప్పి దీనికి వస్తాను ప్రస్తావనగా. పద్యం కంటే ముందు పదమే పుట్టింది, పదం కంటే జానపదమే పుట్టింది. ఎందుకంటే ఆవేదనలోనో ఆనందంలోనో పల్లీలు ఎలుగెత్తినవే జానపదాలుగా నిలిచిపోయాయి. అయితే పాటకు ప్రధాన లక్షణం లయ, ఆ తర్వాత తాళం. లయ సహజ సిద్ధమైనది. అంటే మనకు సంగీతం తెలియకపోయినా ఆ పాట వింటూ తల ఆడిస్తూ చేతిని తడుతూ మనం తాళం వేయడం జరుగుతూ ఉంటుంది. ఆ లయతో వర్ధిల్లేదే తాళం. త్రిశ్రగతి, చతురస్రగతి, ఖండగతి, మిశ్రగతి అని ఇలాగా మూడేసి మాత్రలతో నడిచే త్రిశ్రగతి, నాలుగేసి మాత్రలతో నడిచే చతురస్రగతి, ఐదేసి మాత్రలతో నడిచేది ఖండగతి, 3+4తో నడిచేది మిశ్రగతి. ఇవన్నీ వివరంగా నేను తెలుగు పాట అని ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము తిరుపతిలో ప్రపంచ తెలుగు మహాసభలు జరిపినప్పుడు నా థీసిస్ని, పరిశోధనా గ్రంథాన్ని ప్రిసైజ్ చేసి ప్రచురించమంటే నేను ఒక 100 పేజీల్లో అందించడం జరిగింది. అది తెలుగు పాటగా అక్కడ ఉన్నవి కాపీలు కొన్ని, మీకు రసజ్ఞులైన వాళ్ళు దాన్ని తీసుకోవచ్చు. అయితే ఈ పాట నాకు ఇచ్చిన బాణి కన్నడం పాట, శంకర్ గురు అని. అది అంటే మీరు ఏ పాట ఎవరికి ఇస్తున్నారో తెలియదు మాకు. ముందు నాకు ఇచ్చింది కన్నడంలో రాజ్ కుమార్ గారు వాణిజ్యం పాడారు, అది వినడం జరిగింది. అది వింటూ ఆ ట్యూన్కు నేను రాయడం జరిగింది. అందులో ఏలేలో ఆశ అది ఒకటే నాకు అర్థమవుతుంది, ఏదేదో ఆశ అని, మిగతా కన్నడ పదాలు ఏవి నాకు తెలియవు. అయితే అది ఒక ప్రణయ యుగల గీతం. ఇది ప్రణయ యుగల గీతంగానే అందిస్తే చాలా తేలిక, కానీ ఇక్కడ మా బాని మీ వాణి అన్నారు. వాణి వాళ్ళదే, వాణి మాది, అంటే మాకు స్వేచ్ఛ ఉంది.
దాని కొరకు నేను ఏం చేశానంటే, జరుగుతున్నది సాహిత్య సమ్మేళనం, NATS సదస్సులో సాహిత్య కార్యక్రమం కాబట్టి మరి భాషే రమ్యం సేవే గమ్యం అన్న స్లోగన్తో ఈ NATS సదస్సు జరుగుతుంది కాబట్టి నేను దాన్ని దృష్టిలో ఉంచుకొని మన భాషను సంస్కృతిని పరిరక్షించే పద్ధతిలో ఆ భాషాపరంగా దీన్ని మలచడం జరిగింది. బాణి అదే, కానీ నా బాణి ఈ విధంగా వినిపించడం జరిగింది. నా భాషే శ్వాస, నీ సేవే ధ్యాస, అందాలెన్నో కన్నుల విందౌ చెలి చెలి భావసుధా గీతాలు విన్నా అని హీరో అంటే, నా భాషే రమ్యం నీ సేవే గమ్యం, అర్థాలెన్నో హాయిగా విందౌ ప్రియా ప్రియా జావలితో నాట్యాలు కన్నా. జావలి అని ఎందుకు పెట్టానంటే, ఇక్కడ జావలి అనేది ఒక విశిష్ట సాహిత్య ప్రక్రియ. మనం సాహిత్యం గురించి చెప్తున్నాం కాబట్టి అది కాస్త శృంగారపరంగా ఉండే జావలి పాట. జావలి అనేది అచ్చులు హల్లులతో భాషంతా సాగే, బంగిన మామిడిలా గ్రంథాలే మాగే. అక్కడ ఎందుకంటే అక్కడ ఇందాక మీరు చూసుంటారు, అక్కడ తెర మీద రోప్ వేస్ వెళ్తూ ఇద్దరు హీరో హీరోయిన్లు రోప్ వేస్ మీద వెళ్తూ ఉంటారు. నేను వాటిని ఎలా ఊహించానంటే, అచ్చులు హల్లులతో భాషంతా సాగే, బంగిన మామిడిలా గ్రంథాలే మాగే, మంచు తలుకు అంచకులుకు మాదిరి మన పదం, ప్రియము అయిన పికము పలుకు తేట తెలుగు పథం. ఇలాగా నేను దాన్ని మలుచుకోవడం జరిగింది కరెక్ట్గా ఆ బాణీకి అనుగుణంగా. అయితే ఇందులో కోరస్ కూడా ఉంది, తానా నానా నానా వస్తుంది అది. దాన్ని పల్లెల పాట విన్నాము మల్లెల మాల కన్నాము ఊయలై ఊగును మనసే ఇయ్యాల అని వేశాం. కానీ కోరస్ కంటే ఇక్కడ మళ్ళీ కోరస్ రావాలి కాబట్టి వాళ్ళు దాన్ని పరిహరించుకున్నట్టున్నారు. అదే కోరస్గా మనము హమ్మింగ్ కూడా కోరస్గా మనం తీసుకోవచ్చు కాబట్టి అది అలాగే వదిలేసాము. చివరిలో మరి అది ప్రణయ యుగల గీతం కాబట్టి కాస్త ప్రణయ భావం కూడా ఒలికించాలి కాబట్టి రెండవ చరణంలో కాముని పున్నముల కార్తీక వెన్నెల్ల కన్నెల వన్నెల్ల కమ్మని కౌగిల్ల మన భాషే ప్రియా ప్రియా మాధుర్యం కదా కదా మోగేను పదే పదే వీణల్లే అంటూ వేయడం జరిగింది. అది మీరు ఇప్పుడు వింటూ కంటూ ఆస్వాదిస్తే మరింత ఆనందం కలుగుతుంది.
ఈ పాట పాడేందుకు జ్యోతి గారిని. ఇది కన్నడ పల్లవి వచ్చి ఏనేనో నా భాషే స్వాస నీ సేవే ధ్యాస అందాలెన్నో కందుల విందౌ చెలి చెలి భావసుధా గీతాలు విన్నా.
నా భాషే రమ్యం, నీ సేవే గమ్యం, అర్థాలెన్నో హాయిగా విందౌ ప్రియా ప్రియా, జావళితో నాట్యాలు కన్నా.
అచ్చులు హల్లులతో భాషంతా సాగే
బంగిన మామిడిలా గ్రంథాలే మాగే.
మంచు తళుకు అంచ కులుకు మాదిరి మన పదం
ప్రియము అయిన పికము పలుకు తేట తెలుగు ప్రియ నా భాషే రమ్యం,
నా నీ సేవే గమ్యం అర్థాలెన్నో హాయిగా విందౌ ప్రియా ప్రియా జావళితో నాట్యాలు కన్నా.
Karthika vennela,
కన్నెల వన్నెల్లా కమ్మని కౌగిల్లా.
మన భాషే ప్రియ ప్రియ మాధుర్యం కదా కదా.
మోగేను పదే పదే వీణల్లే నా భాషే రమ్యం, నీ సేవే గమ్యం. అర్థాలెన్నో హాయిగా విందౌ ప్రియా ప్రియా. జావళితో నాట్యాలు కన్నా నా భాషే రమ్యం. నా భాషే రమ్యం.
ఇందులో ఒక చిన్న తమాషా ఏమిటంటే, మన తెలుగులో జగనాలు తక్కువ పదాలు, హిందీలో చాలా మజా సజా ఇలాంటివన్నీ హిందీలో అవలీలగా దొరుకుతాయి మనకు, కానీ తెలుగులో తక్కువ. అంటే రెండవ అక్షరం దీర్ఘమై ఉండడం అన్నది తక్కువ. అది ఇందులో తన నా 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 అని ఇలాగా మ్యూజిక్ డైరెక్టర్స్ ఇస్తుంటారు, ఆ పదాలు మనకు దొరుకుతావు. అందుకే చాలామంది ఇప్పుడు వస్తున్న వర్ధమాన రచయితలు కూడా అన్య భాషా పదాలు తీసుకోవడం జరుగుతుంది అందులో. అందుకే ఆ ఉర్దూ పదాలు హిందీ పదాలు కూడా చేర్చడం జరుగుతుంది. అయితే నేను అలా చేయకుండా దీనిలో మన భాషే ప్రియా ప్రియ మాధుర్యం కదా కదా అంటే తెలుగు పదాలే వాడడం జరిగింది. అలాగే మోగేను పదే పదే, అలాగా ఈ పదే పదే కదా కదా ఇలాంటివి ప్రియా ప్రియ ఇలాంటి కొన్ని కొన్ని పదాలే తప్ప మరి మనకు ఎక్కువ తెలుగు పదాలు లేవు. అలాగా అంటే అలాంటి సందర్భాల్లో కూడా మన వర్ధమాన రచయితలు కూడా ఇంకా ఇప్పుడిప్పుడు కలం బట్టి పైకి రావాలనుకున్న వాళ్ళు కూడా మన తెలుగు పదాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ సంగ్రహించుకుంటే, వాళ్ళు గుర్తుంచుకుంటే తప్పకుండా అన్య భాషా పద ప్రయోగం చేయకుండా మనం తెలుగు పాట తెలుగులో రాయగలిగే అవకాశం ఉంటుందని మనవి చేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు రసరాజు గారు ఒక తమిళ్ సాంగ్ని ఇచ్చిన రసరాజు గారు రాసినటువంటి తెలుగు వర్షాన్ని ఇప్పుడు వినిపిస్తాం. ఇప్పుడు తమిళ్ సాంగ్ వినిపిస్తాం. వీడియో.
1 మినిట్ అండి, మీకు ఐడియా కోసం 1 మినిట్ వినిపించేసి తర్వాత మాట్లాడతారు పాట ఎలా రాశారు. In fact that was never dubbed into Tamil. ఈ రోజు ఆ పాట ఈ 2 రోజుల్లో.